సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ రాజీవ్ చౌరస్తాలోని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నారు. ఎలాంటిఆంక్షలు లేకుండా 2లక్షల రుణమాఫీ చేయాలని రైతులకు మద్దతుగా ధర్నా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీMLA భూపాల్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు.
ఈరోజు ఎలక్షన్స్కు ముందు
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
జై తెలంగాణ!
మనం చర్చ పెట్టాలి. ప్రతి చౌడీలో, ప్రతి గ్రామ పంచాయతీ చౌడీలో కూర్చొని మన రైతుల తరపు నుంచి ప్రతి ఒక్కరు మాట్లాడి రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని మనం గట్టిగా ప్రశ్నించి ఈ గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా గద్దె దించే వరకు మనం పోరాట
లిస్టు తీసుకుపోయి కొట్లాడు. ఎందుకు మేము రైతు భరోసా, రైతు బంద్ చేసినప్పుడు ప్రతి రైతుకి ఎట్లా చేరింది? అప్పుడు అవి కరెక్ట్ ఎట్లున్నాయి, ఇప్పుడు రాంగ్ ఎట్లయినాయి? రికార్డులు రాంగ్ ఎట్లయినాయి? ఇప్పుడు ఆధార్ కార్డు, ఈ కార్డు, ఆ కార్డు అని కండిషన్లు పెట్టి ఏదో ఒకటి చెప్పి ఆపుదామని ఆలోచనతో ఉన్నారు. రైతులందరికీ రుణమాఫీ కావాలంటే ఖచ్చితంగా రైతులు వచ్చి పోరాటం చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి ఒక్క రైతు బయటకు వచ్చి పోరాటం చేయాలి. వాళ్ళ మాటలు నమ్మి ఇంటికాడ కూర్చుంటే మీకు రుణమాఫీ కాదు, మీ కొరకని పూర్తిగా సంపూర్ణంగా ప్రతి ఒక్కరికి రుణమాఫీ ఇచ్చే వరకు ఈ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, మా నాయకత్వం అందరూ కూడా మీ కొరకు పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు అందరూ బయటికి రావాలి. ఇంకోటి, రైతు భరోసా మీద మాట్లాడిండు ఆ దద్దమ్మ. ఆయన మాట్లాడేది మా నరసింహారెడ్డి చెప్పినట్టు ఏం తీసుకున్నాడు ఆయన? దగ్గర దగ్గర 7 ఏళ్ళ నుంచి, 6 ఏళ్ళ నుంచి, 7 ఏళ్ళ నుంచి కంటిన్యూస్గా రైతు బంధు డబ్బులు తీసుకున్నాడు. సినిమా యాక్టర్లకు పోయినాయి అన్నాడు. నీకు రాలేవా? నువ్వు తీసుకోలేదా? తీసుకుంటే నువ్వు సినిమా యాక్టర్లకు పోయి నీకు రాకపోతే నువ్వు రుజువు చేయి. నీకు వచ్చినట్టు రుజువు చేస్తే మా ముక్కు నేలకు రాస్తావా చెప్పు. ఆ రకంగా అన్ని దొబ్బుకునేది కరెక్టే, ప్రజల సొమ్ము దోసుక తినేది కరెక్టే, మాట్లాడేది. ఇప్పుడు రైతు బంధు మేము ఇవ్వమంటున్నారు. ఎవరికి ఏమంటున్నారు అర్థమవుతుందా మీకు? రైతులకు కాదు, పెద్ద రైతులకు అందరికీ రుణమాఫీ వస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ సిద్ధాంతం ప్రకారం పెద్ద రైతులకు రుణమాఫీ వస్తుంది. ఉదాహరణకు చెప్తున్నా, నాకు 20 ఎకరాలు ఉన్నది, నాకు భార్య ఉంది, నాకు ఇద్దరు కొడుకున్నాడు, ఒక బిడ్డ ఉన్నది. నా భార్య పేరు మీద చేస్తా, నా కొడుకు పేరు మీద చేస్తా, కోడల పేరు మీద చేస్తా, అందరం 5 లక్షలు 5 ఎకరాల లోపలికి వస్తాం. మాకు రుణమాఫీ, మాకు రైతు బంధు రాదా? వస్తుందా రాదా?
ఎవరికి రాదు ఎవరికి ఏనంటుండే. ఈ విధవ కూడా మాట్లాడిన మొన్న పంట పెట్టని భూములకి ఏనన్నాడు. పంట పెట్టని భూములు ఎవరి దగ్గర ఉన్నాయి? గిరిజనుల దగ్గర, హరిజనుల దగ్గర, పేద బడుగు బలహీన వర్గాల దగ్గర ఉన్నాయి. ఎవరికి ఏమంటారు మీరు? రైతు బంధు ఎవరికి ఏమంటారు చెప్పండి? గరీబ్ వాళ్ళకే ఏమంటారు వీళ్ళు? ఉన్నోళ్ళకి ఇస్తామంటారు, గరీబ్ వాళ్ళకి ఏమంటారు? కాబట్టి వీళ్ళు వస్తే వీళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలి? జబర్దస్త్ బుద్ధి చెప్పాలని చెప్పేసి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం. నారాయణఖేడ్లో వెనకబడేసాం మనం. అగర్సే బీఆర్ఎస్ పార్టీ మధ్యన అధికారంలోకి రాకపోతే ఇప్పటికి ఒక ఊర్లో కూడా తాగునీరు రాకుండే, తాగునీరు లేకుండే, సాగునీరు లేకుండే. ఈ దద్దమ్మ ఎమ్మెల్యే గెలిచిండు, అదేం వాపస్ అయింది? బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ వాపస్ వాయ్. నారాయణఖేడ్ రైతులందరికీ పండించే కొరకని భూములు కూడా సేకరణ చేసి పనులు ప్రారంభిస్తే నడుస్తున్నాయా పనులు? ఇప్పుడు బోరంచోలు నడవాలని బోరంచకాడ పనులు బంద్ అయిపోయినాయి. అట్లనే 8 చెరువులు మంజూరు చేసిన, టెండర్లు చేసిన అవి ఆగిపోయినాయి. నారాయణఖేడ్ నిండా అభివృద్ధి పనులు చేయడమే కాక ఇంకా అభివృద్ధి పనులు మంజూరు చేసినాయి, గ్రౌండ్ కాల్సినాయి. కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తుండ్రు, రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తుండ్రు. వీళ్ళని గెలిపించింది దేని కొరకయ్యా? మనకు సేవ చేసే కొరకా, లేకపోతే దోసుక తినే కొరకనా? అధికారాన్ని అడ్డు పెట్టుకొని దోసుక తినే కొరక? ఈరోజు అధికారాన్ని అడ్డు పెట్టుకొని దోసుక తినే కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి కుంటు పడ్డది, సంక్షేమం కుంటు పడ్డది. ఏదయ్యా వీళ్ళు ఇచ్చింది? ఒక కళ్యాణ లక్ష్మి చెక్కు చూపెట్టమను. ఆ రోజు మనం బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనం వేసిన డబ్బులే, నేను సంతకాలు పెట్టినాయే ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయి. ఈరోజు పేపర్లు ఇచ్చింది ఏదో 1750 కోట్లు, ఎంత నాకు కరెక్ట్ ఫిగర్ గుర్తులేదు. ఇవన్నీ కొత్తగా వచ్చిన వాటికి ఇస్తామని అంటారు. అంటే పాత వీళ్ళు ఇవ్వలేదని వాళ్ళు ఒప్పుకుంటున్నట్టుగా. 9 నెలలు అధికారం నుండి ఒక కళ్యాణ లక్ష్మి చెక్ ఇవ్వలేదు. 9 నెలల అధికారం నుండి ఒక సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ ఇవ్వలేదు. ఈరోజు వాళ్ళు వంచే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులన్నీ కూడా నేను ఎమ్మెల్యే లేను కాబట్టి నేను పెట్టిన దరఖాస్తు నేను పైరవి చేసి శాంక్షన్ చేపిస్తే తీసుకొచ్చి పంచుడు చేస్తుండు. మరి ఎవరికైనా పేదోళ్ళు దవాఖాన పడితే ఏం చెప్తుండంటే, మీరు నా దగ్గర రావద్దు, నాకు దరఖాస్తు పెట్టద్దు, ఆరోగ్యశ్రీలో కవర్ అవుతుంది, మీరు ఆరోగ్యశ్రీలో తీసుకోండి అని అంటున్నారు. ఎట్లయితుంది? ఎమర్జెన్సీ ఉంటుంది, ఆరోగ్యశ్రీలో కవర్ కాదు, చచ్చిపోవాలనా? పేదోళ్ళు చచ్చిపోవాలనా?
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!